ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా సామాన్యులకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. వచ్చినప్పటి నుంచి కూడా అనేక నిత్యావసర ధరల మీద ఎప్పటికప్పుడు ధరలు పెంచుతూనే వస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో ఈ కరోనా నేపథ్యంలో చాలా బాధలు పడతా ఉన్నారు ప్రజలంతా కూడా. పనులు దొరక్క రోజు నిత్యం రోజువారీ వాళ్ళ ఇల్లు కూడా గడవని పరిస్థితుల్లో సామాన్యులు ఉన్నారు చాలా మంది. చాలా మందికి వ్యాపారాలు దెబ్బతిన్నాయి. సామాన్య ఇసుక కొరతతో మామూలు కూలీలకైతే అసలు పనులు కూడా దొరకలేని పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో. ఇటువంటి పరిస్థితిలో ఈ గ్యాస్ ధర కూడా 50 రూపాయలు పెంచడం అన్నది చాలా హీనమైన చర్య. ఇది డైరెక్ట్ గా ప్రజల పైన భారం మోపినట్టే, సామాన్యుడి పైన డైరెక్ట్ గా భారం పడుతుంది. వెంటనే తెలుగుదేశం పార్టీ తరఫున గ్యాస్ ధరలు ఇమీడియట్ గా తగ్గించాలని, ఈ భారం సామాన్యుడి పైన రాకూడదని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ ధరలు పెంచారు. ఇప్పుడు చాలా చోట్ల ఈ కట్టెలు పోయి పెట్టుకుంటే ఇల్లు కూడా అద్దెకి ఇవ్వలేని పరిస్థితులు మనం చూస్తున్నాం. చాలా మంది ఇల్లు కూడా అద్దెకి ఇవ్వరు. ఇటువంటి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు ప్రజలకి ప్రభుత్వం. ఒకసారి ఆలోచన చేసుకుని తక్షణమే పెంచిన ధరలను తగ్గించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో అమ్మబోతే అడవి, కొనబోతే కొరివిలాగా తయారైనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. రైతాంగం పెద్ద ఎత్తున వరదలకి, అదేవిధంగా తుఫాన్లకి భారీ ఎత్తుగా నష్టపోయినటువంటి పరిస్థితుల్లో ఒక పక్క రైతాంగ ఘోష, మరో పక్క వంటింటి బాధలు, ఇవన్నీ కూడా మహిళలు తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్నారు. ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని అబద్ధపు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు కూడా ధరల స్థిరీకరణ మీద కానీ నిత్యావసర సరుకుల మీద కానీ దృష్టి పెట్టకుండా అవి వాటి పాపాన అవి పెరిగిపోతా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఇబ్బంది పడి వంట వార్పు కార్యక్రమం ద్వారా ఈ ప్రభుత్వాన్ని నిరసన తెలియజేస్తా ఉన్నారు. ఈ క్రమంలో ఏదైతే పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలి, ధరల స్థిరీకరణ ద్వారా నిత్యావసర సరుకులు తగ్గించాలి, దాంతోపాటుగా రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వాలనేది ఈరోజు ప్రధాన డిమాండ్గా ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఎప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఈ బాధలన్నింటినీ కూడా చూసి ఎవరైతే మహిళలు, ఎందుకంటే అనుభవం లేని వ్యక్తులు ఈ పరిపాలన ఎలాగే కొనసాగిస్తే సుభిక్షంగా ఉండే అవకాశం లేదు కనుక ఇప్పటికైనా మంచి సలహాదారులు నియమించుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడమని కోరుతా ఉన్నాం.
పెరిగిన గ్యాస్ ధరల మీద నిరసన చేస్తూ RAJAHMUNDRY సిటీ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వంట వార్పు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గ్యాస్ విషయానికి వస్తే ఆనాడు 1999కి ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేద మహిళ కూడా ఈ వంట చేసుకోవడానికి గ్యాస్ ఉపయోగించుకోవాలి, లేకపోతే కట్టెలతో చేస్తే మహిళలకి ఎక్కువగా ఊపిరితిత్తుల జబ్బులు వస్తున్నాయి, త్వర త్వరగా పని చేసుకొని పనిలోకి వెళ్ళాలంటే, వంట చేసుకొని పనిలోకి వెళ్ళాలంటే ఈ కట్టెలతో కుదరట్లేదని మహానుభావుడు ముందు చూపుతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 7,000 రూపాయలు ధర ఉన్నటువంటి గ్యాస్ని 700 రూపాయలకి ఇప్పించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడిది. తర్వాత ధర మీద అనేక మార్పులు వచ్చినాయి. మొన్నటిదాకా 600 ఉన్నది గ్యాస్ని ఇప్పుడు 675 రూపాయలు చేశారు. మరలా ఇంటికి తీసుకొస్తే 30 రూపాయల నుంచి 50 రూపాయలు వసూలు చేస్తారు. ఒక్కసారి ఒక్కొక్క గ్యాస్ బండి మీద 100 రూపాయలు పైబడిన భారం కలిగితే అసలే ప్రస్తుత పరిస్థితుల్లో కరోనాకు ఆర్థిక సమస్యలను ఎదుర్కోలేక మహిళలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి గోరు చుట్టు మీద రోకటి పోటులాగా ఈ గ్యాస్ ధర పెంచడం, అలాగే పెట్రోలు డీజిల్ కూడా పెంచుకుంటూ పోతున్నారు. ఎందుకంటే అవి పెరగడం వలన ఇండైరెక్ట్గా నిత్యావసర వస్తువుల ధరల మీద కూడా ఎఫెక్ట్ అయ్యి ధరలు పెరిగే అవకాశం ఉంది, పెరుగుతున్నాయి. కాబట్టి నిత్యావసర వస్తువులు పెరుగుతున్నాయి, గ్యాస్ పెరుగుతుంది. ఇంకా ఇవన్నీ చూస్తే ఏం వంట వండుకుంటారు, ఏం తింటారు పేద మహిళలు అనే భావము ఈ వైఎస్ఆర్ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి లేదనేది అనిపిస్తుంది. ఏదో మేము చేస్తున్నాం, మహిళల్ని ఆదుకుంటున్నాం అంటున్నారు, ఏదో నవరత్నాలు అని చెప్తున్నారు, నవరత్నాలు తైలాన్ని తీసుకొచ్చి వాసన చూపిస్తున్నారు, ఏదో ఆ పథకం ఈ పథకం అని చెప్పి కొంచెం కొంచెం ఇచ్చి మేము నిలబెట్టేసుకున్నాం అంటున్నారు. నువ్వు ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ పథకానికి సంబంధించి వాళ్ళందరినీ కూడా ఫుల్ఫిల్ చేయి. ఆ రోజునే మేము విశ్వసిస్తాం. మీరు 100 మంది ఉంటే 20 మందికి ఇస్తే ఎలా విశ్వసించాలి? అందుగురించే మీరు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ముఖ్యంగా మహిళలకి ప్రతి మహిళ కూడా చిన్నదో పెద్దదో ఇల్లు ఉండాలని ఆశిస్తారు. ఆనాడు RAJAHMUNDRY సిటీకి వస్తే 6,470 ఇల్లుని ఫేజ్ 1 ఫేజ్ 2లో మేము కట్టాం. ఈవేళ ఆ ఇల్లునే నవరత్నాల పేరు చెప్పుకొని మా ఖాతాలో వేసుకుందామని చూసి ఆడవాళ్ళని మభ్య పెడుతున్నారు. ఆ రోజు మీరు ఏం చెప్పారు? అన్ని మూడు కేటగిరీలకి ఇల్లులకి కూడా మేము ఫ్రీగా చేసేస్తాను, ఫ్రీగా చేసేస్తానని మీరు యాత్రలో, పాదయాత్రలో మీరు చెప్పారే, అది మీకు గుర్తులేదా జగన్ గారు? ఈవేళ ఏమో 300 ఎస్ఎఫ్టీకి మాత్రమే చేస్తాం, 365 ఎస్ఎఫ్టీ కానీ 430 ఎస్ఎఫ్టీ కానీ చెయ్యను అంటే మీరు ఏం చేద్దాం చేసుకున్నారు? ఏం మాట ఇచ్చారు? మీరు ఏ బ్యాంకులో కట్టక్కర్లేదు, మిగతా అన్ని కేటగిరీ ఇల్లుల కంటే నమ్మారు, చేస్తారని ఆశించారు, అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని పోగొట్టుకుంటున్నారు. అందుకనే మన ఒక నాయకుడు చెప్తున్నాడు, మీ నాయకుడు మీకు ఇన్ని సీట్లు కూడా రావంటున్నారు. మేము చెప్తున్నా, ఈ విధంగానే మీరు చేసుకెళ్ళండి. 151 సీట్లలో కుడివైపునున్న ఒకటే అంకె తీసేస్తే 15 సీట్లు, 15 కూడా మీకు రావని చెప్తున్నాం. ఈ విధంగా ప్రజలను హింస పెడితే. కాబట్టి ఇప్పటికైనా మీరు ప్రజల యొక్క బాధలను గుర్తించి రేట్లు తగ్గించడానికి చూడండి, గ్యాస్ ధర తగ్గించడానికి చూడండి అని మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు అనేటప్పటికీ ఒక విజనరీ లీడర్, ముందు చూపు ఉంటుంది ఆయనకి. ప్రతి పేద మహిళ కూడా గ్యాస్ వాడాలనేది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి ప్రపోజల్ అది. ఎందుకంటే కట్టెలతోటి వంట చేస్తే టైంకి పనిలోకి వెళ్తామా వెళ్ళలేరా అనే భయంతో ఎక్కడికక్కడ ఇబ్బంది పడుతుంటే, రెండవది ఆ పొగ పీల్చి ఊపిరితిత్తుల జబ్బులకు లోనవుతుంటే గ్యాస్ తీసుకోవాలని చెప్పి గ్యాస్ ఇవ్వాలి ప్రతి మహిళకి అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 7,000 రూపాయలు ఉన్నటువంటి గ్యాస్ బండిని 700 రూపాయలకి ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. అది ఇప్పటికే మర్చిపోకూడదు ఏ మహిళ కూడా. అయితే ఈ రోజున గ్యాస్ విషయానికి వస్తే మొన్నటి వరకు కూడా 600 రూపాయలు ఉండేది. మన 2వ తారీఖు నుంచి 675 రూపాయలు చేశారు. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినందుకు ఒక నిర్దిష్టమైన రేటు లేకుండా 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు కూడా తీసుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే ఈవేళ ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేస్తుంది? పేదల నోటులో మట్టి కొడుతుంది. ఒక విధంగా సరుకులు పెరిగినాయి, కూరగాయల రేట్లు పెరిగినాయి, ఈ గ్యాస్ ధర పెరిగిపోయింది. అందుగురించనే ఈ గ్యాస్ ధర ఇమీడియట్గా తగ్గించాలని, అలాగే పేద మహిళల కోసం పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రపోజల్ గ్యాస్ అన్నది ఈవేళ పేదల కోసం ఇల్లు విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఒకటి, వీళ్ళు చేస్తున్నది ఒకటి. చంద్రబాబు నాయుడు గారు 300 ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి ఇళ్లకు ఫ్రీ చేస్తానన్నారు, మిగతా వాటికి ఆలోచించి దాని పరిస్థితిని బట్టి చేస్తానని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు 300 ఎస్ఎఫ్టీ ఇళ్ళకేమో కాకపోతే 365, 430 ఎస్ఎఫ్టీ ఇళ్ళకి 3 కేటగిరీలకు కూడా నేను ఫ్రీ చేసుకుంటూ పోతాను అని మనకి ఆయన పాలకొల్లులోను నర్సీపట్నంలోను వేదిక మీద అరిసి చెప్పిన మాటలు మర్చిపోయావా చంద్రబాబు, మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఏం మాట్లాడారు? ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? 300 ఎస్ఎఫ్టీ ఉన్నదానికి మాత్రమే మేము తగ్గిస్తాం తప్ప మేము ఫ్రీ చేస్తాం తప్ప మిగతా రెండు చేయమనంటే మీరు మాట మీద నిలబడరండి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈవేళ మేము ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలు నడ్డు విరుస్తున్నారు, తినటానికి నోట్లో తిండి లేకుండా చేస్తున్నారు, కరోనాతో బాధపడుతుంటే ఈవేళ ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే మీరు సహాయం చేయడం మానేసేసి నవరత్నాల పేరుతోటి గులకరాళ్ళు తీసుకొచ్చి ఏదో చేస్తున్నామని చెప్పి చేసేది కొంచెం, చెప్పేది కొండంత, ప్రజలకు దక్కేది ఘోరంత. కాబట్టి మీ యొక్క బుద్ధి మారాలి. అందుకనే ఈ రోజున RAJAHMUNDRY సిటీ నాయకత్వంలో మా ప్రెసిడెంట్ గారు, జిల్లా ప్రెసిడెంట్ గారు వచ్చారు, అలా అందరూ వచ్చారు, మా ఎమ్మెల్యే భవానీ గారు. కాబట్టి ధరలు తగ్గాలి, అలాగే గ్యాస్ ధర కూడా తగ్గాలని ఈ రోజున మేము డిమాండ్ చేస్తాం.
గ్యాస్ ధరలు పెంచడం అనేది ఎంత అన్యాయం, ప్రజల పైన డైరెక్ట్ గా భారం మోపడమే ఈరోజు గ్యాస్ ధర పెంచడం. అది కూడా 50 రూపాయలు.
ఇది అయిపోయినాక విజువల్ తీసేద్దాం, మళ్ళీ డిస్టర్బ్ అయిపోతుంది.
ఎంత భారం అది, సామాన్యుడి పైన ఎంత భారం ఈ ప్రభుత్వం మోపుతుంది. కాబట్టి దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇమీడియట్ గా గ్యాస్ ధరలు తగ్గించాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
టీడీపీ RAJAHMUNDRY పార్లమెంటు అధ్యక్షులు కూడా జవహర్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే కరోనా విపత్కర పరిస్థితుల్లో ఒక పక్కన గ్యాస్ ధరలు పెంచడంతో పాటు యూజర్ ఛార్జీలు పెరుగుతున్నాయి, పన్నులు కూడా పెరుగుతున్నాయి. అంటే ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు ప్రభుత్వం? ఏ విధంగా చేతకాని ప్రభుత్వం?
ప్రభుత్వం కేవలం ఏదైతే పెంపుదల నిత్యావసర సరుకులకు సంబంధించి కానీ, అదేవిధంగా గ్యాస్ సంబంధించి కానీ అనేక విషయాల్లో ప్రభుత్వం వైఫల్యం చెంది రేట్లు పెంచుకుంటూ పోయి సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేస్తాననే ఒక ముసుగులో దోపిడీ అనేది చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రధానంగా వంట గ్యాస్ ధర 60 రూపాయలు పెరిగింది. ఈరోజు వంట గ్యాస్ ధర దఫాదఫాలుగా పెంచుకుంటూ పోవటమే కాకుండా డీజిల్ ధరలు కానీ పెట్రోల్ ధరలు కానీ 7 రోజుల్లో 7 సార్లు పెరిగినటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది. ప్రధానంగా ఎన్నికల ముందు ధరల స్థిరీకరణ చేస్తామని చెప్పి దానికి ఒక నిధి ఏర్పాటు చేస్తామని చెప్పి 3,000 కోట్ల రూపాయల పైగా ధరల స్థిరీకరణ నిధి కేటాయింపులు జరిపి ఆ నిధులు ఎక్కడికి పోయాయి? ఈరోజు ప్రజలు నిత్యావసర సరుకుల కోసం వీధిని పడి రోడ్డును పడి ఈరోజు వంట వార్పు కార్యక్రమం ద్వారా నిరసన తెలియజేయడంలో ప్రధాన ఉద్దేశం పెంచిన గ్యాస్ ధరలు తగ్గించాలి, దాంతోపాటుగా డీజిల్ ధరల ప్రభావంతో పెరిగినటువంటి నిత్యావసర సరుకుల ధరల్ని స్థిరీకరణ చేయాలి. ఎందుకంటే కొనబోతే కొరివి, అమ్మబోతే అడివి అని చెప్తా ఉంటాం. ఈరోజు రైతాంగం కూడా పెద్ద ఎత్తున నష్టపోతా ఉన్నారు. వాళ్ళ గిట్టుబాటు ధర రావటం లేదు. పోనీ కొందామని వెళ్తే కొనే వాళ్ళ కొరివిలాగా ఉన్నటువంటి పరిస్థితి. పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం కొట్టొచ్చినటువంటి పరిస్థితుల్లో ఈరోజు పెద్ద ఎత్తున రాజమహేంద్రవరం అర్బన్ ఏరియాలో మహిళలందరూ కూడా వచ్చి తమ కుటుంబ అవసరాలు కూడా కష్టంగా ఉన్నాయని చెబుతున్నటువంటి పరిస్థితి మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఏదైతే మహిళలకి గౌరవం ఇస్తానన్న పరిస్థితుల్లో వాళ్ళ యొక్క వంట ఇంటి బాధలు కూడా తెలుసుకోమని డిమాండ్ చేస్తా ఉన్నాం.
చెప్పండి సార్, చెప్పండి.
గతంలో
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.